So నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. సో మొన్న మనం లాస్ట్ లాస్ట్ మంత్ మనము మన ఆధ్వర్యంలో తారామ్మవారు, అలాగే త్రిపుర సుందరి, చిన్నమస్త, బగళాముఖి నాలుగు కలిపి మనం చాలామందికి ఏంటంటే వశీకరణము, ఆకస్మిక ధనలాభము, అలాగే స్టాక్ మార్కెట్లో మంచి ప్రాఫిట్స్ రావటానికి, అలాగే ఏ బిజినెస్లోనైనా సరే కానీ మంచి గ్రోత్ రావటానికి, అలాగే దీర్ఘకాల వ్యాధులు ఏమైనా ఉన్నా, అలాగే మనకి చాలామంది ఉన్నట్టుండి మనకి ఎనిమీస్ అయిపోవటం, శత్రువులు అయిపోవటం, మన మీద పగ పెంచుకోవటం, మనకి ఏదైనా హాని జరపాలని చెప్పి వాళ్ళు నిత్యం ఆలోచించినా సరే కానివ్వండి, బగళాముఖి మనం చేసి అక్కడ మనం దాని నుంచి ప్రొటెక్షన్ అనేది తీసుకోవచ్చు. అలాగే చిన్నమస్త వశీకరణం కావచ్చు, ఆకర్షణ శక్తి, నీకు ఫిలిం ఇండస్ట్రీ అయినా ఎక్కడైనా అందరికి కావాల్సింది ఆకర్షణ శక్తే కావాలి ఖచ్చితంగా. సో ఎవరైతే నాకు శత్రుబాధ ఎక్కువ ఉంది సార్, నాకు బిజినెస్లో ఎక్కడైనా సరే కానీ అట్రాక్షన్ పవర్ లేదు, ఉన్నట్టుండి బిజినెస్ డౌన్ అవుతుంది, అందరూ ఉన్నట్టుండి శత్రువులు అవుతున్నారు, లేదు మనకి ఏ పని చేసినా సరే కానీ డబ్బు వస్తుంది నిలబడట్లేదు, మనకి ఏ పని చేసినా సరే కానీ సక్సెస్ ఉండాలి సార్, అది మనకి ప్రొఫెషన్లో కానివ్వండి దేంట్లోనైనా సరే కానీ, లేదా నేను స్టాక్ మార్కెట్లో పెడుతున్నాను, లేదా నేను బిల్డర్ని, నువ్వు దేంట్లో ఉన్నా సరే కానీ మనం రెగ్యులర్గా చేసేది తార, త్రిపుర సుందరి, చిన్నమస్త. బగళాముఖి ఏంటంటే పాపం మొన్న చాలామంది ఇబ్బంది పడ్డారు కాబట్టి బగళాముఖి కూడా యాడ్ చేసాం. అది కూడా మనం చేసేది ఏంటంటే వామాచార పద్ధతిలో చేస్తాం. మీరు అక్కడ పక్కన వీడియోలో చూడొచ్చు, వామాచార పద్ధతిలో మనం ఆ యొక్క కార్యక్రమం చేస్తాం. రిజల్ట్ అనేది కూడా చాలా అల్టిమేట్గా పూర్తి భక్తి శ్రద్ధతో కూర్చున్నట్టయితే రిజల్ట్ కూడా చాలా అల్టిమేట్గా ఉంటుంది. ఇప్పటికి మనం ఇది సెవెంత్ టైం మనం చేయించాం ప్రేక్షకుల మన ఎంతోమంది క్లయింట్స్కి. సో మీరు కూడా ఒకవేళ పాల్గొనాలి గురువుగారు, ఈ హోమానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలి అనుకుంటే ప్రతి నెల మన దగ్గర ఒక పర్టికులర్ టైంలో ఉంటుంది. మీకు వన్ వీక్ ముందు చెప్తారు, డ్రెస్ కోడ్ ఉంటుంది, టైమింగ్ ఉంటుంది, దాని ప్రకారం వచ్చి పాల్గొన్నట్టయితే చాలా అద్భుతమైన ఫలితాలు వామాచార పద్ధతిలో మనం ఇన్స్టెంట్గా రిజల్ట్స్ అని మనం చూడొచ్చు. కాబట్టి ఎవరైతే హోమం ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది చేయించుకోవాలి గురుగారు అనుకుంటే ఆఫీస్కి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న ఆఫీస్ నెంబర్స్కి టైమింగ్స్లో కాల్ చేసి డీటెయిల్స్ అన్ని తెలుసుకోవచ్చు.
దుర్గా క్షమా శివా ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. హిరణ్యపాత్రం మధోః పూర్ణం దధాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టిగౌరాజ్యం మహారాజ్యమాధిపత్యమయోయామి. నమస్కరోమి. హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. మాతా మహారాజ్ఞేకే మాతా మహారాజ్ఞేకే మాతా మహారాజ్ఞేకే మాతా మహారాజ్ఞేకే హర నమః.
నువ్వు వస్తావు పక్కాగా ఈసారి.
ధ్వజవో దేవో మధ్యాగో భావవేష సప్తహస్తశ్చతుశృంగ సప్తజిహ్వోచకీర్త యతోర్థసప్తైహ్వయా హవిర్గృహాణ ఓ సప్తహస్తశ్చతుశృంగ సప్తజిహ్వోచకీర్తః స్వాహా దక్షిణే పార్శ్వే దేవీం వామే తథాం శృతాం బిభ్రర్దక్షిణహస్తయేస్తు శక్తివర్ణం శుచం ధనో తోమరం విజనం వామే కృతమాగామతం ఆత్మాభిముఖమాసీనం ఏవం ధ్యాయే సుఖాసనం ఏత హి జయస్య విజాయమానః ప్రత్యన్ముఖాస్తిష్టతి విశ్వతో ముఖః. ఇలా మమాభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ. అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పండి. మమ ఇష్టకామ్యార్థ సిద్ధితో భవ. నమస్కారం చేసుకోండి. అందరికి చూపించేసి మళ్ళీ చేత్తో వేయాలంటే యథోర్థేహ్వయ గృహాణ ఆధిపతర్బ్రహ్మణోధిపతర్బ్రహ్మ శివమే అసుదాశివ అగ్నిం గాయత్ర్యాది ప్రోక్ష్య తత్సవితుర్వరేణ్యం భర్గో ఉదవాయ నమః, ఉదాసనే నమః, కృష్ణవర్త్మనే నమః, దేవముఖాయ నమః, సప్తయుగ్మాయ నమః, శిఖండేశాయ నమః, సూర్యమేఖలాయ దిక్పాలకానామాఖ్య ఇంద్రాయ నమః, కుబేరాయ నమః, ఈశానాయ నమః. పూర్వ పశ్చిమ కుండస్యానిరీక్షణ ప్రోక్షణ మీరు నక్షత్రం స్వదేయం బ్రహ్మమయో జజంత్యా కద్రుద్రాయ ప్రచేతసే మేఢుష్టమాయ నవ్యసే
వోచే మశంతమగో హృదే ఉత్తరే
రుద్రాయ నమః. విష్ణవే స్వాహ, విష్ణవైదం నమః స్వాహ, అగ్నయ స్వాహ, యమాయ స్వాహ, నిరుదయ స్వాహ, వరుణాయ స్వాహ, వాయవే స్వాహ, కుబేరాయ స్వాహ, ఈశానాయ స్వాహ, వజ్ర యద్యగ్నితో వాయుంగతయా త్రీణి చత్వ
చెప్పేశారు, అయిపోయింది. త్రీణి చత్వారి.
సోమాయ స్వాహ, సోమాయ ఇదో నమరే.
ఏంటి చేస్తున్నారా?
ఓం హాం హౌం స్వాహ. కొంత నైవేద్యం పెట్టాము. ఏమన్నా మీకు అక్కడే ఉంది కానీ ఏమన్నా ఉందా? మనం భావన చేసుకుంటాం అమ్మ తిన్నది అని చెప్పని. అదే ఎలాగైతే హోమం చేస్తామో ఓ అమ్మవారికి అందజేస్తాడట. అగ్నిహోత్రుడికి ఇద్దరు భార్యలు, స్వాహాదేవి. అగ్నిహోత్రుడికి ఈశ్వరుడే భయపడ్డాడు. అగ్నిహోత్రుడు భయపడందల్లా ఎవరయ్యా అంటే వీరభద్రుడు భయపడలా. అక్షాయని అందరికీ ఇప్పుడు వాడుక భాషలో గంగా పార్వతి అనే తెలుసు, లేదంటే దుర్గా మల్లేశ్వర ఇది తప్ప ఎవరికి ఏమీ తెలీదు. అమ్మా అయ్యా వెళుతుందా? వెళ్ళదు కదా. వాళ్ళు పిలవపోయినా సరే వెళ్తారు ఇల్లు. ఆవిడ కూడా అనగా అమ్మవారికి అక్క చెల్లెళ్ళు. ఈ అక్క చెల్లెళ్ళందరూ కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లే అమ్మవారిని. ముందే చెప్పాడు కదా దక్ష ప్రజాపతి, పార్వతి వస్తుంది ఎవరు కూడా పట్టించుకోవద్దనే చెప్పాడు. దగ్గరికి వెళ్తే నువ్వు పక్కా పో అన్నాడు ఆయన. ఆవిడ చాలా ఫీల్ అయిపోయి ఆవిడ ఒక బటన వేలుతో అగ్ని రాజేసింది. ఆవిడ కాలి బటన వేలుతో అగ్ని రాజ.
ఓం గం గణపతయే నమః స్వాహ.
ఓం గం గణ ఓం గం గణపతయే నమః స్వాహ.
గణపతయే నమః స్వాహ. ఓం గం గణపతయే ఓం గం గణపతయే నమః స్వాహ.
ఓం గం గణపతయే నమః స్వాహ. ఓం గం గణపతయే నమః స్వాహ. నమః స్వాహ. ఓం గం గణపతయే నమః స్వాహ.
నమో వ్రాతపతయే
దంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహ.
నమో వ్రాతపతయ నమో గణపతయ నమ ప్రమథపతయ నమస్తే తులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయ నమో నమః స్వాహా.
శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహ.
నమో వ్రాతపతయ నమో గణపతయ నమ
శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహ.
నమో వ్రాతపతయ నమో గణపతయ శనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః
వ్రాతపతయ నమో గణపతయ నమ ప్రమథపతయే నమస్తే స్తులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమస్తపతయే నమో గణపతయే నమ ప్రమథపతయే నమస్తే స్తులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినా
శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహ.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమథపతయే నమస్తే స్తులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే. కూడా లక్ష్మీ గణపతయ ఇదం నమమ. అందరూ కూడా ఒకసారి గట్టిగా చెప్పండి అమ్మా.
లక్ష్మణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం
గ్లాం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ స్వాహ.
ఓం
పతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ స్వాహ
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహా.
స్వాహ. శ్రీం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం రహమిత్యేవ విభావయే భవానీ ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం దేవ్యే నమో నమః. ఒకసారి వాటర్ కొడతారండి మీ ఇంట్లో. అమ్మా, నీ హోమం చేస్తున్నాము, నాకు ఫలితాన్ని ఇవ్వు. నీకు ఏ ద్రవ్యమైతే ఇస్తామో ఆ ద్రవ్యాన్ని స్వీకరించి నాకు ఆ వరప్రసాదాన్ని ఇవ్వమ్మా అని చెప్పని.
ఓం హ్రాం హ్రీం క్రోం క్రోం స్వాహా బగలాముఖీ దేవ్యాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం స్వాహా బగలాముఖీ దేవ్యాయ నమః. ఓం హ్రాం హ్రీం బగలాముఖీ దేవ్యాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం స్వాహా బగలాముఖీ దేవ్యాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం స్వాహా బగలాముఖీ దేవ్యాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం స్వాహా బగలాముఖీ దేవ్యాయ నమః. క్రియాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం స్వాహా బగలాముఖీ దేవ్యాయ నమః. ఓం హ్రాం హ్రీం బగలాముఖీ దేవ్యాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం స్వాహా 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 బగలాముఖీ స్వాహా బగలాముఖీ దేవ్యాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం స్వాహా బగలాముఖీ దేవ్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హోం క్రోం స్వాహా బగలాముఖీ దేవ్యాయ నమః. ఓం హ్రాం హ్రీం స్వాం హ్రాం హ్రీం హోం స్వాహా బగలాముఖీ దేవ్యాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం స్వాహా దేవ్యాయ నమః. ఓం హ్రాం హ్రీం క్రోం స్వాహా బగలాముఖీ దేవ్యాయ నమః. నమః. ఓం హ్రాం హ్రీం క్రోం స్వాహా. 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 ఓం హ్రాం హ్రీం క్రోం. దేవ్యే శివాయే శతదో నమః. నమః ప్రకృత్యే భద్రాయే నియతా ప్రణతాయ వారాయే సాయుధాయే మహాదేవ్యే నమో నమః. మాతా భయంకరమైన రౌద్ర స్వరూపిణి. ఏమండి, ఈ అమ్మవారి గురించి చెప్పే ఉంటారు మీకు. చెప్ప విశేషంగా ఉండాలి.
కావాలంటే ఒకవేళ మనం ఏదైనా యాక్టివిటీ చేసి
రెండోది, మన వ్యాపార రీత్యా ఎలా అయినా చెడు ప్రయోగం కనుక చేస్తే కింద ఆధీనం.
ఏదన్నా ఒకటి విజయ్ పోవాలి, ఆ కళను ఏ ప్రాజెక్ట్ ఇంకా
అది చెడు ప్రయోగం అనేది అమ్మ కాలు కింద ఆధీనం.
అట్లా మంచి
అమ్మ అనుగ్రహం స్వాహ. ఓం గాం గాం ఖేం ఖేం క్రోం క్రోం స్వాహ. ఓం గాం గాం ఖేం ఖేం క్రోం క్రోం స్వాహ. ఓం క్రాం క్రాం క్రేం క్రేం క్రోం క్రోం స్వాహ.
నీళ్ళు పోయాలా?
ఓం క్రాం క్రాం క్రేం క్రేం క్రోం క్రాం హ్రీం హ్రూం హ్రూం హ్రీం స్వాహ. ఓం హ్రాం హ్రాం హ్రీం హ్రీం హ్రూం హ్రూం స్వాహ శుభ స్వాహ. మహాదేవ్యాయ ఇదో నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణదా స్మృతా సాంగాయై సపరివారాయై సాయుధాయై సశక్తికాయై నాగవల్లీదళద్రయుతా. నమో మహాదేవ్యై నమో నమః. మాతా మహారాజ్ఞేకే, మాతా మహారాజ్ఞేకే, మాతా.
తెలంగాణ కూడా నజర్లు వచ్చేస్తాయి. తారామ్మ వారు అంతే, అందరు హెల్త్ బాగుండాలి, మొత్తం అవన్నీ వెళ్ళిపోవాలి, సినిమా సంపాదించాలి, సంపాదన మనకి ఎందుకంటే న్యాయంగా మనకి సంపాదించే సోర్స్ ఉంది, అది కోటి రాయలు రెండు కోటి రాయలు. మంచి క్లయింట్స్ అట్రాక్ట్ కావాలి మ్యామ్. పని తలపెట్టినా సరే కానీ అంత మంచి విజయం ఉండాలి, మంచి డిమాండ్ ఎక్కడ వెనక్కి తిరిగి చూడకూడదు, లైఫ్లో ఉండాలి, అంత విజయం మనసులో కోరుకోవాలి. ఆకర్షణ శక్తి రియల్ ఎస్టేట్ ఉంది, అట్లాంటి ఆకర్షణ శక్తి సినిమా స్టార్. మంచి సంవత్సరం ఏదైనా గోల్.